So I hope, నేను ఆశిస్తున్నాను దట్ ఈ సెషన్ తర్వాత మీకు మొత్తం ఒక ఐడియా వస్తుంది. మీకు ఆల్రెడీ ఐడియా ఉంది, బట్ మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది దట్ సమస్య వస్తే ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి. బట్ ఈ ఎంక్వైరీ టైంలో normally because of certain hesitations వల్ల ఆర్ సర్టెన్ ప్రూఫ్స్ వల్ల the conviction or conviction మనకి is very very slow, very low, I guess almost 0%. And mostly ఇలాంటి సమస్య ఎక్కడ వస్తున్నాయి? Where too many women employees are there. For example స్కూల్స్లో, ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్ ఇన్స్టిట్యూషన్స్లో, where lot of women employees are working. So ఇది ఒక ఐరనీ, ఉమెన్ మెజారిటీ ఇన్స్టిట్యూషన్లో కూడా చాలా తక్కువ కన్విక్షన్ ఉంది. సో this awareness పెంచుకోవాలి actually. Don't be afraid, system is here to help you out. దానివల్ల ఈ మన DMHO madam, I welcome to all other participants, my district officers and members from school institutions, hospital institutions. I welcome to you all for this seminar on sexual harassment of women at workplace. ప్రపంచంలో మన రిలీజియస్ టెక్స్ట్ చూసి ప్రతి రిలీజియస్ టెక్స్ట్లో there is one common thing: respect for the woman, respect for the dignity of the woman. మన ఇండిపెండెన్స్ అయిపోయిన తర్వాత almost 75 years, more than 75 years తర్వాత కూడా we are in this stage that we have to discuss this topic. As a male, it is one of the major challenge for the whole male society. That ఎంత చేసినా కూడా చాలా చట్టం ఉన్నాయి, చాలా స్కీమ్స్ ఉన్నాయి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, but still almost 50% of our population is facing these kind of issues. Issues కూడా ఎక్కడ జరుగుతున్నాయి? The place where we people work.
If we see working women time table, working women కాదు, even normal person time table, normal working person time table, మీరు ఎక్కువ టైం మీ ఆఫీస్లో డివోట్ చేస్తారు. హోమ్ మార్నింగ్ ఇక్కడ 9, 9:30 కల్లా వస్తున్నారు అండ్ 6, 6:30 యావరేజ్గా మీరు వెళ్ళిపోతున్నారు. సో ఒక భయం ఉంది, ఈరోజు ఆఫీస్ వెళ్ళాలి, ఫేస్ చేయాలి, ఇలాంటి సమస్య ఉన్నాయి. గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ చాలా డిస్కషన్ అయింది. విశాఖ గైడ్ లైన్స్ I guess 93, 94లో ఉన్నాయి, కమిటీస్ ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి. కానీ ప్రాక్టికల్కి చూస్తే the implementation is very poor.
సవాలు చేస్తాను. అందరికీ సురక్షితమైన వాతావరణాన్ని సృష్టిస్తాను. సమాన అవకాశాలు మరియు మర్యాదపూర్వక ప్రవర్తనకు మద్దతు ఇస్తాను. అణగారిన స్వరాలను సమాజాన్ని సృష్టించడానికి మనమందరము కలిసి పనిచేద్దాం. జై హింద్.
For that. So POSH అంటే ఇలాంటి టైంలో వేర్ ఎక్కువ మంది లేడీస్ బయటకు వచ్చి వర్క్ చేయడం కానివ్వండి, లేకపోతే స్కూల్స్ ఆర్ కాలేజెస్లో ఎన్రోల్మెంట్స్ మేము చూస్తుంటే, even when you go on the road చూస్తుంటే బస్ స్టాప్స్ దగ్గర కానీ ఎక్కువ మంది ఆడపిల్లలు కనపడుతున్నారు. ఆ రేషియో ఆడపిల్లలు ఎక్కువ మంది కనపడుతున్నారు, మగపిల్లలు తక్కువ కనపడుతున్నారు. Even when you go to colleges, it's almost 60-40, 60% girls, 40% boys ఉంటున్నారు. ఇలాంటి టైంలో even we still have to talk about POSH, prevention of sexual harassment at work place అంటే చాలా దురదృష్టకరం. ఇందాక జాయింట్ కలెక్టర్ గారు ఒక మాట అన్నారు, ఎందుకు దీని గురించి ఇంకా మాట్లాడుకోవాల్సి వస్తుంది, ఎక్కడ ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది, is it because system సరిగ్గా లేవా, లేకపోతే సిస్టమ్ సరిగ్గా ఉన్నా కూడా ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు సరిగ్గా చేయట్లేదా, వేర్ are we lacking అనేది ప్రతి ఒక్కరు కూడా n number of cases every day. మనం ఎంతసేపటికి ఇందాక నుంచి కూడా we only been talking about formal sectors, ఏదైతే మనం మాట్లాడుతున్నాం ప్రైవేట్ ఆఫీసెస్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, హాస్పిటల్స్, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసెస్.
ఇంత ఈ ఫార్మల్ సెక్టర్స్లో ఎన్నో సిస్టమ్స్ ఉంటాయి, కమిటీస్ ఉంటాయి, ఐసీసీస్ ఫామ్ చేస్తున్నాం చెప్తున్నారు, అయినా కూడా హెరాస్మెంట్ అనేది జరుగుతుంది. But what about informal sectors? ఎవరు కూడా ఎక్కువ దాని గురించి మాట్లాడరు ఇన్ఫార్మల్ సెక్టర్స్, ఎందుకంటే అవి యూజువలీ 10 కంటే తక్కువ ఉంటారు, లేకపోతే గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కిందకి రావు. అంటే we know కదా డొమెస్టిక్ వర్కర్స్, అవునా కదా? ప్రతి ఇంట్లో కూడా we have girls working as help, domestic workers, లేకపోతే ఫార్మ్స్లో అగ్రికల్చర్ చేసేవాళ్ళు, ఆ పనులకి వెళ్ళేవాళ్ళు, లేకపోతే మనకి గుంటూరు అంటే మిర్చి యార్డ్ ఉంది, అక్కడ చాలా మంది లేడీస్ వర్క్ చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా ఒకసారి ఎవరైనా అడిగినా కూడా they have n number of problems. కాకపోతే వీళ్ళకి అందరికీ ఏంటంటే మన కమిటీస్ ఉన్నాయి, because we are all in the formal sector. అలాంటి వాళ్ళకి what is the solution? So ఇక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మనం ఊహించుకోగలం. అండ్ వాళ్ళకి ఒక డైరెక్షన్ లేదు, ఎవరికి వెళ్ళి చెప్పాలనే ఒక అవగాహన లేదు. యా, ఎల్సీసీస్ కమిటీస్ అని మాట్లాడుతున్నాం, బట్ ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు. ఈవెన్ నేను ఈ పోస్ట్లోకి వచ్చాను because it is my job, my responsibility. I know about ICCs or I know about LCCs. నిజంగా ఫ్రాంక్లీ స్పీకింగ్, ఎందుకంటే ఎప్పుడు మేబీ అవసరం రాలేదో, ఎవరు చెప్పలేదో. Even we used to work in a hospital, మాకు కూడా ఎవరు ఓకే ఐసీసీ ఉంది అని ఎవరికి తెలియదు, అసలు ఉందో లేదో కూడా తెలియదు. So that is the situation we are in now. అది కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే నిన్న నేను శ్రీకాకుళం వెళ్ళాను, నిన్న నైటే వచ్చాను. ఎందుకు వెళ్ళాను? ఇదే విషయం మీద వెళ్ళాను. In a college, this is harassment అని అందరికీ పంపించారు. సో వాళ్ళతో మళ్ళీ బేస్ టచ్ చేద్దాము త్రూ మెయిల్ ఓన్లీ అంటే 4 రోజుల నుంచి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే అది నిజమైన మెయిలా లేకపోతే ఏం mail, at least we are there to help you, మాకు రెస్పాండ్ అవ్వండి, మీరు సేఫ్గా ఉండండి, ఇలా మా ఆఫీసర్స్ వస్తారు, మీతో మీట్ అవుతారంటే there is no response. So వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే భయం, కంప్లైంట్ చేయాలంటే భయం, మా పేరు చెప్పాలంటే భయం, టార్గెట్ చేస్తారా మమ్మల్ని. When it comes to colleges ఏముంటుందండి మెయిన్ టార్గెట్ వాళ్ళకి, especially when you talk about hospitals or nursing colleges or any other technical courses, ప్రాక్టికల్కి సంబంధించినవే కదా చెప్తే, because most of the marks practicals they add. So practicals మీకు టార్గెట్ చేస్తా ఉన్నావు, పాస్ చేయమని చెప్పు, లేకపోతే ఇలా and to spend 1 hour with them. ఆ గర్ల్స్కి ధైర్యం చెప్పి ఇలా మెయిల్ వచ్చింది మాకు తెలుసు, ఎవరు పెట్టారో తెలియదు, బట్ జరుగుతున్నది వాస్తవం. అప్పుడు they started coming out slowly. మా ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్స్కి they started sending messages. So ఎంత దురదృష్టకరం, మనం చట్టాల గురించి మాట్లాడుతున్నాం, డీవీసీ అంటాము, పాష్ అంటాము, కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి భయపడుతున్నారంటే మన సిస్టమ్స్ అలా ఉన్నాయి. ఎందుకంటే ఇందాక అన్నారు ఎందుకు ఎక్స్టర్నల్ మెంబర్ కావాలి పాష్లో, ఎందుకంటే ఫేర్గా ఉండాలి, అవునా? ఒక అన్యాయం జరిగిందని చెప్పినప్పుడు ఫేర్ జరగనప్పుడు ఇంకొకరు వచ్చి కంప్లైంట్ చేస్తారా? చేయరు. ఎవరు చేయరు. ఎందుకంటే టార్గెట్ అవుతాం అనుకుంటారు. న్యాయం జరిగినప్పుడు what is the point అనుకుంటారు. ఇంకోటి సోషల్ స్టిగ్మా. సపోజ్ ఈ కాలేజెస్లోనే జరుగుతుంది, వర్క్ ప్లేసెస్లో జరుగుతుంది, మీరు ఇంట్లో చెప్పారనుకోండి, ఏమంటారు? ఇందాక ఆల్రెడీ మేడం చెప్పారు, నీకు ఎందుకమ్మా ఇవన్నీ అంటారు. అవునా కదా?